హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఆలుతోటి ఒక మంచి రెసిపీని మీకు షేర్ చేయబోతున్నాను. ఈ రెసిపీ పాతది కాదు, అలా అని మరి కొత్తది కాదు. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు. ఇది చేశారు అంటే చాలు, ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే. ఒక రెండు ఆలుగడ్డలు తీసుకుని వాటిపైన పీల్ తీసేసి ఇలా గ్రేట్ చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దానిలోకి ఇలా గ్రేట్ చేసుకోండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది ఆలుగడ్డ. ఈ గ్రేట్ చేసుకునేటప్పుడు కూడా మరీ చిన్న హోల్స్ ఉన్న దాంతో కాకుండా కొంచెం పెద్ద హోల్స్ ఉన్న దాంతో గ్రేట్ చేసుకోండి. ఇలా ఉండాలన్నమాట మనకి. ఇలా గ్రేట్ చేసుకున్న దాన్ని ఒక రెండు సార్లు నీళ్లు పోసుకుని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఇలా రెండు చేతులతోటి ఇలా గట్టిగా పిండేసుకోండి. నీళ్ళు అనేది ఏమీ ఉండకూడదు అనమాట ఇందులోను. ఇలా అంతా పిండేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా మొత్తం అంతటిని పిండేసుకుని వేసేసుకోండి. దీంట్లో తడి అనేది ఉండకూడదండి. అంటే ఇలా మనం చేత్తో పట్టుకుంటే ఇలా తడి లేకుండా ఉండాలన్నమాట. ఇలా గట్టిగా పిండుకుని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడగా కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, చాట్ మసాలా వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోవాలండి అంతాను. మీరు దీంట్లోకి వేరే నీళ్ళు ఏమీ వేయనవసరం లేదు. చేత్తోటి ఇది కొంచెం గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే దీనిలో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి మనకి ఇది ముద్ద కింద అవుతుందండి. మీరు నీళ్లు ఎక్కువగా వేసారంటే మాత్రం ముద్ద అయిపోయి, ముద్ద కాదు జార్ అయిపోతుంది మొత్తం అంతాను. నేను అసలు నీళ్లు వేయకుండా కలుపుకున్నాను. చూడండి, ఇలా ముద్ద కింద అయింది. ఇలా అయిన దాన్ని వేడి వేడి నూనెలో ఇలా పకోడీలాగా వేసుకోవాలండి. మీ ఇష్టం, మీకు నచ్చితే బాల్స్ లాగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేను పిండి కలిపేటప్పుడు ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. చక్కగా పిండి కలిపే లోపల ఆయిల్ వేడైంది. మనం ఎంతైతే ఆయిల్ తీసుకుంటామో దానికి సరిపడగా వేసుకోవాలి. వేసుకుని వెంటనే కదిపేయకూడదండి. ఒకవైపు చక్కగా వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇవి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. వీటి పేరు మీరు ఏదైనా పెట్టుకోండి. ఆలు పకోడీ అన్నా సరే, ఆలు సిక్స్టీ ఫైవ్ అయినా సరే, ఆలు మంచూరియా అన్నా సరే, ఏదైనా మీరు పేరు చక్కగా పెట్టుకోవచ్చు. నేనైతే వీటిని ఇలాగా చేస్తూ ఉంటాను మా పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద. ఇవి చాలా టేస్ట్గా బాగుంటాయండి. ఇవి చేశానంటే ఖాళీ అయిపోవాలి నేను ప్లేటు, అంత బాగుంటాయి. పిల్లలకి ఆలుగడ్డ అంటే చాలా ఇష్టం కదండి, ఇష్టంగా తింటారనమాట. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. మీరు క్రిస్పీగా అవ్వకుండా వేయించేస్తే మాత్రం మెత్తగా ఉంటాయి. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుని తీసుకోండి. ఇలాగే మిగిలింది కూడా వేసేసుకోవాలి. నేనైతే రెండు సార్లు కింద వేసుకున్నానండి. ఇవి లా వేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుని తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. మధ్య మధ్యలో పచ్చిమిరపకాయలు కొరుకుని తింటే చాలా టేస్ట్గా బాగుంటాయి.
పప్పు, రసం, సాంబారు చేసుకున్నప్పుడు అంచుకు కూడా పెట్టుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్గా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. ఈ ఆలూతో చేసిన పకోడీ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.